ఏపీ టెట్కి సంబంధించిన 2025 గైడ్లైన్స్ అనేవి రిలీజ్ కావడం అనేది జరిగింది. సో 23/10/25. సో కొంత మార్పులు చేర్పులు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా తీసుకున్నట్టయితే స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే సైన్స్ అండ్ మ్యాథ్స్ తీసుకుంటున్నారో సో వాళ్ళకి సంబంధించి ఒక ముఖ్యమైన మార్పు అనేది ఇక్కడ గమనించడం అనేది జరిగింది. సో వారికి ఇంతకుముందు ఉన్నట్టు మనకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకు 30 మ్యాథ్స్ 30 సైన్స్ ఉండే, కానీ ఇప్పుడు చేంజ్ చేశారు ప్యాటర్న్. ప్రధానంగా తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే అన్నిటికీ మ్యాథమెటిక్స్కు 20 మార్కులు, మ్యాథమెటిక్స్కి 20, ఫిజికల్ సైన్స్ 20, బయో సైన్స్ 20 చేశారు. 20 లోపల కాంటెంట్ 16, పెడగాజీ 4. అదేవిధంగా తీసుకుంటే ఫిజికల్ సైన్స్ కాంటెంట్ 16, పెడగాజీ 4, బయో సైన్స్ తీసుకుంటే కూడా కాంటెంట్ 16, తర్వాత పెడగాజీ 4. అదేవిధంగా బుక్స్ సంబంధించి కూడా వాళ్ళు స్పెసిఫిక్గా చెప్తున్నారు, కొత్త బుక్సే ఫాలో కావాలి ఖచ్చితంగా. మనం పేపర్ 1 పేపర్ 2 కానీ సంబంధించి ఏమని అంటున్నారంటే కొత్త టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా ఫాలో కావాలి. ఇప్పుడు ఏవైతే మార్పు చేశారో ఈ సంవత్సరం 26, 27 వరకు ఉన్న బుక్సే ఫాలో కావాల్సి ఉంటుంది. The syllabus of APTET of concern paper 2A 2B on based on the topics class 6 to 10th, the difficulty level and standard questions as well as their linkage could be up to senior secondary intermediate వరకు ఉంటుంది. 6 to అంటే 6 నుంచి 10 వరకు ఉంటుంది, కానీ లింకేజ్ మాత్రం ఇంటర్మీడియట్ వరకు. A candidate should follow present state syllabus text books class 6 to 10th, అంటే 25, 26 వరకు ఇప్పుడు మనం ఫాలో అవుతున్నాం కదా. ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు సరే ఏ బుక్స్ ఫాలో కావాలి. సో చేంజ్ అయినా కంపల్సరీగా కొత్త టెక్స్ట్ బుక్సే ఫాలో కావాలి, అది ఖచ్చితంగా. అదేవిధంగా డిఎడ్ బిఎడ్కి సంబంధించినవి మాత్రం తెలుగు అకాడమీకి సంబంధించిన బుక్స్ 2019, అదేవిధంగా డిఎల్ఈడికి సంబంధించి 2014 to 25 వరకు ఎడిషన్స్. తర్వాత ఈ యొక్క బిఎడ్ కానీ ఇప్పుడు కొత్త టెక్స్ట్ మన డిఎల్ఈడి తెలుగు అకాడమీకి సంబంధించిన ఎస్సీఈఆర్టీ డెవలప్ చేసిన ఏవైతే అకాడమీ బుక్స్ తప్పనిసరిగా ఫాలో కావాలి. సో ఇవి కొన్ని ముఖ్యమైన మార్పులు. మరిన్ని వివరాలను మీకు వేరే వీడియోలో పెట్ట దయచేసి చూద్దాం. తర్వాత ఎస్జిటి మిత్రులకు కూడా కొత్త టెక్స్ట్ బుక్సే ఫాలో కావాలి. ఎవరైతే ఎస్జిటి రాస్తున్నారో పేపర్ 1 ఉన్నదో పేపర్ 1కు సేమ్ అదే ఉంది ప్యాటర్న్, అందులో ఇప్పుడు ఏం చేంజెస్ లేవు. ఓన్లీ ఒక స్కూల్ అసిస్టెంట్లో మాత్రమే ముఖ్యంగా బయోసైన్స్ ఎవరైతే ఉన్నారో బయోసైన్స్ మ్యాథమెటిక్స్ వాళ్ళకి చేంజ్ కావడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ సిలబస్ చూస్తే ప్యాటర్న్ కనుక ఎగ్జామ్ ప్యాటర్న్ పేపర్ 1 పాతదే, ఏది పేపర్ 1 కూడా పాతదే ఉంది. తర్వాత సిలబస్ కనుక తీసుకున్నట్టయితే మనం ఖచ్చితంగా మనం ఇప్పుడున్న ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఇక్కడ ఫాలో కావాలని ఇస్తున్నారు. ఏ క్యాండిడేట్ ఇక్కడ syllabus mathematics and environmental studies is designed on the base of the topics 3rd to 8th. The difficulty standard as well as linkage of the content topics could be up to secondary stages 10th వరకు. For testing, the test items mathematics and environmental studies shall contain 30 multiple choice questions both on each content and pedagogy. 24 questions content, 24 questions, 6 questions pedagogy ఉంటాయి మ్యాథ్స్లో కానీ ఈవీఎస్లో కానీ అన్నిట్లో అంతే.
The detailed syllabus for all the subjects shall be designed by the SCERT and the same shall be issued along with the notification ద్వారా మనకు వస్తుంది. Candidates informed to follow the present academic year books. 25-26 ఏవైతే అకాడమిక్ ఇయర్లో ఇప్పుడు బుక్స్ ఫాలో అవుతున్నారో ఆ బుక్సే ఫాలో కావాలి తప్పనిసరిగానే ఇక్కడ ఇవ్వబడుతుంది. Text books for class 3rd to 10th. The candidates have to follow 2014 to 25 editions of DA DLED. So Telugu అకాడమీలో ఇప్పుడు ఏవైతే మనకు టెక్స్ట్ బుక్స్ రిలీజ్ అయ్యాయో అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే తెలుగు అకాడమీ అవి రిలీజ్ చేశారు, వాటిని ఫాలో కావాలి. అది ఎస్సీఈఆర్టీ రిలీజ్ చేసిన బుక్స్ అని చెప్పడం జరుగుతుంది. The syllabus from class 3rd to 8th standard linkage up to 10th క్లాస్ల వరకు వెళ్ళాలి. సో ఇవి ముఖ్యమైన అంశాలు. మరిన్ని డీటెయిల్స్ తోటి మనం ఇంకేముంది అనేది చూద్దాం. ఇవి ముఖ్యమైన మార్పులు. మరొకసారి చాలా ఇంపార్టెంట్. ఎవరైతే బయోసైన్స్ ఉన్నారో సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు ఒక చాలా మార్పు వచ్చింది ఇక్కడ. ఏంటంటే ఈ మ్యాథ్స్కి 20, ఫిజికల్ సైన్స్ 20, బయోసైన్స్ 20 అట్లా డివైడ్ చేశారు. మనం పెట్టుండే అంటే 30 30 ఉండే, మ్యాథ్స్ 30 సైన్స్ 30 ఉండే, అట్లా ఇప్పుడు చేంజ్ చేశారు. మ్యాథమెటిక్స్ కాంటెంట్ 16, అదేవిధంగా పెడగాజీ 4 వస్తున్నాయి. ఫిజికల్ సైన్స్ కూడా కాంటెంట్ 16, పెడగాజీ 4, బయోసైన్స్ కాంటెంట్ 16, పెడగాజీ 4. ఇది ఒక మంచి ముఖ్యమైన మార్పు ఇది. సో బయోసైన్స్ మిత్రులు కోరుకున్నారు, కష్టమవుతుందనేది దానికి అనుగుణంగానే ఎస్సీఈఆర్టీ ప్రతిస్పందించింది, APSCERT. So thank you for watching this video. తప్పనిసరిగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కూడా సిడిపికి సంబంధించిన ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, దయచేసి మీరు చూసుకోండి. వెంట వెంటనే సమాచారం ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038628, లేదా వాట్సాప్ మెసేజ్ కూడా పెట్టండి. Thank you అండి, thank you very much.